హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలో మహాశివరాత్రి పండుగ రోజున కోటప్పకొండలో శోభాయమానంగా వెలుగుతున్న విద్యుత్ ప్రభలు ఈరోజు మన వీడియోలో చూద్దాము. ఈ వీడియో చూసి ఈ ప్రభలు అన్నీ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేసి చెప్పండి. అలానే ఈ వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. మన ఛానల్ కనుక ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కోటప్పకొండ వెళ్ళిన తిరునాళ్ళ వ్లాగ్ అనేది ఈ ముందు వీడియోలో ఉంది. ఆ వీడియోని కూడా అందరూ చూసి లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.